Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను వంకాయతో పచ్చి పులుసు చేయబోతున్నానండి. సూపర్గా ఉంటుంది. దీన్ని మనము అన్నంలో కలుపుకొని ఏ ఫ్రైతో అన్నా పక్కన పెట్టుకుని తింటే అదరహో. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం. ఇక్కడ నేను చిన్న వంకాయలు ఉంటాయి కవి, అవి రెండు తీసుకున్నాను. తీసుకొని వాటికి నైఫ్తో అలా ఘాట్లు పెడుతున్నాను. పెట్టేసి తర్వాత దానికి నెయ్యి అప్లై చేస్తున్నాను అంతా. సో అలా చేయడం వల్ల ఏంటంటే వంకాయలు చాలా బాగా కుక్ అవుతాయి. సో పెట్టేశాక తర్వాత ఇక్కడ నేను ఎయిర్ ఫ్రైయర్లో వీటిని నేను ఫ్రై చేస్తున్నానండి. సో మీరు పొయ్యి మీద పెట్టేసి చేయొచ్చు, లేకపోతే అవన్లో పెట్టేసి కూడా చేయొచ్చు. ఇక్కడ one hundred and eighty degree సెల్సియస్లో exactly ten minutes నేను ఎయిర్ ఫ్రైయర్ ఆప్షన్తో కుక్ చేస్తున్నాను. సో మన వంకాయలు అనేవి ఇప్పుడు ఫ్రై అయిపోయాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం వాటిని బయటికి తీసేసి కొద్దిసేపు చల్లారాలండి. చల్లారిన తర్వాత వంకాయకి పైన ఏదైతే తొక్క ఉందో ఆ తొక్కంతా తీసేసేయాలండి. పొట్టు తీసేసి దాన్ని మనము మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ఫోర్క్తో కంప్లీట్గా మ్యాష్ చేస్తున్నానండి. మ్యాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే అది కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి. సో కంప్లీట్ మ్యాష్ చేసేసాను. వేడిగా ఉంది కాబట్టి కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలి చల్లారేంత వరకు. తర్వాత ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. తర్వాత రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, తర్వాత కొద్దిగా బెల్లం. సో బౌల్లోకి ఆనియన్స్, తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసేసుకున్నాను. ఆ తర్వాత తగినంత ఉప్పు వేసేసుకొని ఏం చేయాలంటే మనం చేతులతో బాగా ఇలా పిసుకుతూ కలపాలండి. ఆనియన్లో మనకు వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆ వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు కలపాలి. అప్పుడు పచ్చి పులుసు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను దీనికి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఒకసారి కొత్తిమీర కూడా వేసేసుకొని మనము కలిపేసుకుందాము. తర్వాత దీంట్లోకి మనము బెల్లం కూడా యాడ్ చేయాలండి. సో బెల్లం కూడా వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు మనం ఏదైతే మ్యాష్ చేసుకుని పెట్టుకున్నామో ఆ వంకాయ అనేది ఇప్పుడు దీనికి యాడ్ చేయాలి. సో వంకాయ కూడా యాడ్ చేసేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని దాన్ని పులుసు చేసుకోవాలండి. సో ఆ పులుసు ఏదైతే ఏదైతే ఉందో ఇప్పుడు నేను ఈ వంకాయ మిక్స్లోకి యాడ్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు అంతా కలిపేశాక ఇది ఈ విధంగా ఉంది. ఇప్పుడు దీన్ని మనము పోపు పెట్టుకోవాలండి. ఒక చిన్న ప్యాన్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసాను. మెంతులు వేయండి, మెంతులు వేస్తే మంచి టేస్ట్ ఉంటుంది. మెంతులు కూడా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు అన్నీ వేసి చిటపట అన్న తర్వాత దాంట్లో గార్లిక్ వేయాలండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. నేను కరివేపాకు కూడా వేసాను, చూస్తున్నారు కదా, కలిపేసాను. ఆ తర్వాత ఇంగువ ఇంగువ వేసేసి చివర్లో పసుపు యాడ్ చేయాలండి. పసుపు ముందుగానే వేస్తే మాడిపోతుంది. సో మన పోపు అనేది ఇప్పుడు రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను పచ్చి పులుసుకి కలిపేస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, టేస్ట్ కూడా అంత సూపర్ ఉంటుందండి. సో మన పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. And thank you for watching my channel. Please like, share and subscribe my channel అండి. See you next video. Bye.